భీమసేనుడు కీచకుని చంపటానికి నర్తనశాలను ఎంచుకుంటాడు కదా. ఆ నర్తనశాలలో పట్టపగలు ఉత్తర రాజకుమారి మిగతా నర్తకీమణులు బృహన్నల ఆధ్వర్యంలో శిష్యరికంలో నాట్యం నేర్చుకుంటూ ఉంటారు. చాలా కోలాహలంగా ఉంటుంది. రాత్రి అయ్యేసరికి నర్తనశాల నిర్మానుష్యంగా ఉంటుంది. అర్ధరాత్రికి కొంచెం ముందు భీమసేనుడు ద్రౌపది నర్తనశాలలో ప్రవేశిస్తారు. అసలు ఈ నర్తనశాల గురించి తిక్కన సోమయాజి ఎంత చక్కగా వివరిస్తాడో, ఎందుకు భీముడు నర్తనశాలను చూస్ చేసుకున్నాడో ఇప్పుడు తెలుస్తుంది. తెలివి తక్కువ వాడి హృదయం వలె చీకటితో కలుషితమైనది, నెరజాణ ప్రేమ వలె నిరూపించలేనిది, భయంకర అరణ్యం వల్లే మనుష్యులు లేనట్టిది, నీచుడి సంపద వలె ఉపయోగపడనిది, కలలోని వస్తువు వలె కంటికి కనిపించనిది, కష్టమైన కావ్యం వలె స్పష్టమైన అలంకారాలు లేనిది, దుష్టుడి రాజ్యం వలె వేశ్యలకు దొంగలకు సంతోషం కలిగించేది. ఆ నర్తనశాలలో భయంకరమైన చీకటిలో స్తంభాలు కానీ కుడ్యాలు కానీ నేల కానీ చూచాయిగా కూడా కనపడటం లేదు. పిరికి వాళ్ళు ఆ మందిరంలో ప్రవేశించే ముందే భయంతో గజగజ వణికిపోతారు. ఇదంతా నేను మహాభారతం 125 ఎపిసోడ్లో చెప్పాను. ఆ ఎపిసోడ్ లింక్ ఇక్కడ ఇస్తున్నాను. నా వీడియో చేసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.